ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఐదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు గల వారఫలాల్లో Tula Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Tula Rasi వారికి ఈ వారం ఆరవ ఇంట్లో రాహు ఉండడం వల్ల చాలా బాగా ఉండబోతుంది. దీనివల్ల మీ మానసిక ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ వారం మీకు అకస్మాత్తుగా డబ్బు వస్తుంది. కానీ మీకు ఈ డబ్బు చాలా తక్కువ కాలం లభిస్తుంది. అందువల్ల ముఖ్యంగా ఏదైనా చట్టవిరుద్ధ కార్యకలాపాలతో సంబంధం ఉన్నవారు ఈ సమయంలో ఎలాంటి రిస్క్ తీసుకునే ముందు వారు వెయ్యి సార్లు ఆలోచించాలి. లేకపోతే మీరు డబ్బును కోల్పోవచ్చు. అలాగే కుటుంబ జీవితంలో అన్ని రకాల హెచ్చుతగ్గుల నుండి బయటపడడానికి ఈ వారం పనిచేస్తుంది. అదే సమయంలో కుటుంబ సహాయంతో కొంతమంది అద్దె ఇంటికి బదులుగా సొంత ఇంటిని తీసుకోవడంలో విజయం సాధించగలుగుతారు. ఇంకా మీరు వైవాహిక జీవిత పరంగా భవిష్యత్తుకు చాలా బాగుండబోతుంది. అలాగే ఈ వారం మీరు ఎవరితోనైనా కొత్త ప్రాజెక్టు లేదా భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించకుండా ఉండాలి. ఎందుకంటే యోగా జరుగుతుంది. ఈ సమయంలో మీరు చాలా ఆలోచించకుండా నిర్ణయం తీసుకోవచ్చు. దీనివల్ల భవిష్యత్తులో మీరు నష్టపోవాల్సి వస్తుంది. ఇంకా ఈ రాశి విద్యార్థులు ఈ వారం చాలా మంచి విజయాల్ని చూపుతోంది. ఎందుకంటే సమయం విద్యార్థులకి చాలా పవిత్రంగా ఉంటుంది. మీ విద్య యొక్క బలం మీద ముందుకు సాగడానికి అపారమైన విజయాన్ని, మార్గాన్ని చూపుతుంది. అలాగే ఈ వారం మీ స్వంత అత్తమామలతో సంబంధాలు మెరుగుపడతాయి. మీ అత్తమామల ఇంటికి వెళ్ళడం ద్వారా మీ జీవిత భాగస్వామితో కొంత సమయం గడపాలని మీరు కోరుకుంటారు. ఇక Tula Rasi వారు వీరికి ఐదు పది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.